భరణి గారికి రీతుకు జరిగిన ఒక గేమ్లో అయితే గొడవ జరగడం జరుగుతుందనమాట. ఆడియన్స్ సంజన గారు దీన్ని కన్సిడర్ చేశారు. ట్రయాంగిల్ పర్ఫెక్ట్ ట్రయాంగిల్ కాదు, మొత్తం దీనికి 4 భుజాలు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ కొంచెం కట్ అయి ఉన్నాయి, మొత్తం 4 భుజాలు, this is not rectangle ఇది అంటూ గొడవ అయితే చేస్తాడనమాట భరణి గారు. దీనికి రీతు రియాక్ట్ అయ్యి, భరణి గారు it's very bad, నన్ను నా పేరు తీసుకురాకండి, నా పేరు ఎందుకు తీసుకొస్తున్నారు అంటూ అయితే తను వాదించుకోవడం జరుగుతుంది. దానికి భరణి గారు నేను మీ పేరు తీయట్లేదు, సంజన గారితో చెప్తున్నాను అంటూ అయితే భరణి గారు అనడం జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక రీతు అయితే అంటుందన్నమాట, పెద్ద రచ్చ చేయాలి, పెద్ద పెంట చేయాలి, ఒకరు హ్యాపీగా ఉంటే మాత్రం అస్సలు ఉండకూడదు, ఎవరైనా ఒకరు గెలిచారంటే అంటూ అయితే కోపంగా అయితే హౌస్లోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. దానికి భరణి గారు ఎక్కడెక్కడ చీటింగ్స్ జరిగాయి, ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది, ఎక్కడెక్కడ షూ చూపిస్తే మనుషులు గుర్తుపట్టారు, వీడియోస్ సహా బయటికి వచ్చాయి, స్టిల్ ఇప్పుడు కూడా నేను నోరు మూసుకొని కూర్చున్నాను అంటూ అయితే భరణి గారు తన ఆవేదనను చెప్పుకొచ్చాడు అనమాట. దానికి కళ్యాణ్ రియాక్ట్ అయ్యి కన్వెన్షన్స్ రూమ్లో ఏం జరిగిందో నాకు తెలుసు, ఇప్పుడు కూడా వీడికి తెలీదు డిమాన్కి అన్నట్టుగా అయితే కళ్యాణ్ అయితే మాట్లాడుతూ ఉంటారనమాట. ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? నన్ను బ్లేమ్ చేస్తున్నారు మీరు, నాకు ఆల్రెడీ శ్రీజ చెప్పింది అని దాని గురించి అన్నట్టుగా అయితే కళ్యాణ్ వాదించుకుంటాడు. అంటే నాకు భరణి నాకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతున్నా అంటూ భరణి గారు అయితే చెప్పుకొచ్చారు. నీ పేరు నేను తీయలేదు అంటూ భరణి చెప్తారు. నీ జోలికి వచ్చానా, నీ పేరు తీయలేదబ్బా, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో అన్నట్టుగా అయితే భరణి గారు అండ్ కళ్యాణ్ ఇద్దరు మీది మీదికి వెళ్ళి మాత్రం మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నాకు తెలుసు కదా, ఇక్కడ సిచ్యువేషన్స్ తగ్గట్టుగా మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు నన్ను బ్లేమ్ చేస్తున్నారు అన్నట్టుగా కళ్యాణ్ కూడా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక భరణి గారు అయితే నేను నీ పేరు తీస్తే నువ్వు మాట్లాడు అంటూ అయితే ఫైర్ అవుతాడనమాట. సో మధ్యలో అందరూ వచ్చి వాళ్ళిద్దరిని ఆపడం జరుగుతుంది. డిమాన్, ఇమ్ము అండ్ తనుజ కూడా వాళ్ళకి సర్ది చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కూడా వాళ్ళు వాదించుకుంటూనే ఉంటారు. నిన్ను మాత్రం నేను అనలేదు, నువ్వు రాకబ్బా అన్నట్టుగా అయితే భరణి గారు చెప్తారనమాట. సో ఇదైతే చాలా సీరియస్గానే జరుగుతుంది గొడవ ప్రోమోలో చూసుకున్నట్లయితే. సో వీళ్ళని ఇక్కడ కరెక్ట్ డిస్కషన్ అయితే కాదని చెప్పుకోవచ్చు అనమాట. గేమ్ గురించి కాకుండా మళ్ళీ వేరే వేరే టాపిక్స్లోకి వెళ్తూ మళ్ళీ అయితే గొడవ పెట్టుకున్నట్టు జరుగుతుందన్నమాట. అది కొంచెం ట్రయాంగిల్ లాగానే ఉంటుంది, కానీ భరణి సైడ్ చూసుకుంటే కూడా ఇద్దరిది కరెక్టే అని చెప్పుకోవచ్చు అనమాట ఈ గేమ్లో అయితే. మరి ఈ గేమ్లో ఎవరు గెలిచారో చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టికెట్ టు ఫినాలే ఎవరు విన్ అవ్వాలి అనుకుంటున్నారో కింద వారి పేరు కామెంట్ చేసి చెప్పండి.